Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమైన super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ఎంతలా ప్రేక్షకులను ఆకట్టుకుందో చెప్పనక్కర్లేదు. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందారు. అయితే ఈ సీరియల్ ఎండ్ అయిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ ఎండ్ అయినందుకు రాత్రి స్టార్ మా ఛానల్లో 9:30 ప్రసారం అయ్యే సూపర్ హిట్ సీరియల్ satyabhama సీరియల్ని అండ్ అలాగే బిగ్ బాస్ సీజన్ 8 వస్తుంది కాబట్టి guppedantha manasu serial ఎండ్ అయిన తరువాత ఈ సీరియల్ ప్లేస్లో satyabhama సీరియల్ని టెలికాస్ట్ చేస్తున్నారు. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా guppedantha manasu serial ఎండ్ అయినందుకు తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో బాధపడుతున్నప్పటికీ satyabhama సీరియల్ని 6 గంటలకు టెలికాస్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara మరో సరికొత్త సీరియల్తో రావాలని, లేకపోతే guppedantha manasu serial పార్ట్ 2 రావాలని ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.